హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదేంటి కేక్ అని అనుకుంటున్నారా? నేను చెప్పాను కదండి, టూ కే సబ్స్క్రైబర్స్ అంటే రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే మన హోమ్ స్టైల్ ఛానల్కి reach అవ్వడం జరిగిందండి. దీని అంతటికీ కారణం కూడా మా సబ్స్క్రైబర్స్, మీ సపోర్టు, దానివల్లే నేను ఇలా reach అవ్వగలిగాను. ఇంత తక్కువ టైంలో ఇంత బాగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నాను. మాతో పాటు మీరు మా సెలబ్రేషన్లో పాల్గొనాలని చెప్పి ఇప్పుడు ఈ కేకు వీడియో అది పెడుతున్నానండి. ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అంటే మాటలు కాదండి. అందులోనూ ఒక సింగిల్ హ్యాండ్ మీద నేనే అన్ని వీడియో తీసుకుంటూ, తమ్నైల్ క్రియేట్ చేసుకుంటూ, నేనే అన్నీ ఒక్క చేత్తో ఒక పక్క కంటెంట్ని క్రియేట్ చేస్తూ, ఇదంతా షూట్ చేస్తూ, మళ్ళీ అన్నీ కూడా టైటిల్స్, తమ్నైల్స్, ఎడిటింగ్ అన్నీ కూడా నేను చేసుకుంటూ ఈరోజు ఇంత టూ థౌజండ్ అంటే రెండు వేల మంది సబ్స్క్రైబర్స్కి చేరువలో అంటే చే దగ్గర అయ్యాను అంటే దానికి మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను. అందుకనే మా ఫ్యామిలీతో పాటు మిమ్మల్ని యాడ్ చేస్తూ ఈ celebration అయితే మీకు ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. టూ థౌజండ్ subscribers అంటే మీరు అనుకోవచ్చు వ్యూస్ని బట్టి సబ్స్క్రైబర్స్ వస్తారా, సబ్స్క్రైబర్స్ని బట్టి వ్యూస్ వస్తాయా అని అనుకోవచ్చు కదా. అలా మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది షార్ట్స్లో చాలా బాగా ఆదరణ వచ్చిందండి. షార్ట్స్లో వ్యూస్ ఎక్కువ రావడం మూలాన మాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ టైంలో యాడ్ అయ్యారండి. అది కూడా ఇందులో నేను చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు కదా, మూడు వందల వ్యూస్, నాలుగు వందల వ్యూస్ రోజుకు వస్తున్నాయి, లేకపోతే సబ్స్క్రైబర్స్ ఎలా యాడ్ అవుతారని కొంతమందికి డౌట్లు ఉంటాయి కదా. అలాంటప్పుడు షార్ట్స్ అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. రోజు యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో పెడుతూ అందులో ఉన్న చిన్న చిన్న బిట్లు నేను తీసుకుంటూ దాన్ని షార్ట్ కింద మారుస్తూ దాన్ని reach ఎక్కువ చేస్తున్నానండి. అప్పుడే హోమ్ స్టైల్ ఛానల్ చాలా తొందరగా reach అయింది, చాలా తొందరగా కూడా సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారండి. అందుకు కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను, మా టూ కే అంటే రెండు వేల మంది సబ్స్క్రైబర్స్తో ఈ celebration మీతో పాటు మాకు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. ఎవరైనా సరే ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఇలాగే యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి ఈ tips అవి కొంచెం బాగా ఉపయోగపడుతుందని నేను ఇంత వివరంగా చెప్తున్నాను. ఎందుకంటే మనం పెట్టిన కొత్తలోనే మనకు వచ్చేస్తాయా లేకపోతే రావా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. పెట్టినప్పుడు ఎవరికి తొందరగా రావండి, కొంచెం reach అవ్వడానికి టైం పడుతుంది. అందులో షార్ట్స్ మనం తీసి పెడుతున్నప్పుడు షార్ట్స్కి ఎక్కువ ఆటోమేటిక్గా reach ఎక్కువ ఉంటుందండి. అందుకే షార్ట్స్ కూడా పెడుతున్నాను. నేను తీసుకున్న ఈ లాంగ్ వీడియోస్ని షార్ట్ రూపంలో కన్వర్ట్ చేసి పెడుతున్నప్పుడు ఎక్కువ మందికి reach అయ్యేలా చేసి హోమ్ స్టైల్ ఛానల్ చాలా తొందరగా ఎక్కువ మందికి కనెక్ట్ అయిందండి. అందుకు కూడా విశేషంగా ఇందులో యాడ్ చేస్తున్నాను. అది కూడాను దానికి మీ సపోర్ట్ కూడా కారణం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నన్ను ఆదరిస్తున్నందుకు ఇంకా ఆదరించాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంత తక్కువ టైంలో అంటే మన విజయనగరంలో కూడా ఒక మనం దీంట్లో హౌస్ వైఫ్లు కూడా ఇలా పెడితే మనకు సక్సెస్ అవుతుందని ఒక చిన్న ఇన్స్పిరేషన్ కోసమే ఇది స్టార్ట్ చేశానండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడ పడుతుంది అని ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. చాలా సంతోషంగా అనిపిస్తుంది స్టార్ట్ చేసినందుకు, మీరు సపోర్ట్ చేసినందుకు, నన్ను అర్థం చేసుకున్నందుకు. మెయిన్ ఇది దేనికోసం స్టార్ట్ చేశాను అని నన్ను అంద చాలామంది ఇంచుమించు హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ నైన్ మెంబర్స్ నన్ను బాగా అర్థం చేసుకున్నందుకు నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thanks చెప్పుకుంటున్నాను. ఎంత చెప్పినా తక్కువే నిజంగాను. youtube channel దేనికి ఎందుకు అని కూడా కొంతమందికి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా నిలబడాలని స్టార్ట్ చేసినందుకు చాలా ఇంతవరకు reach అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను వచ్చి అందరూ subscribers పలకరిస్తుంటే నన్ను మీ వీడియోలు బాగుంటున్నాయండి, మీరు బాగా చేస్తున్నారండి అని వాళ్ళ యొక్క సంతోషాన్ని నాకు తెలుపుతున్నప్పుడు నాకు ఆనందానికి అవధులు లేకుండా పోతుందండి. ఎందుకంటే నేను ఇంతవరకు కూడాను ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు లో ఎప్పుడు ఇంత ఆనందాన్ని నేను పొందలేదండి. దానికి చాలా సంతోషంగా ఉంది. మీ అభిమానానికి, మీ ఆదరణకి నాకు చాలా సంతోషంగా ఉంది. దానికి thanks చెప్పుకుంటున్నాను. అందుకే ఇప్పుడు రెండు వేల మంది subscribers అయ్యారన్న సంతోషంలో నేను ఇప్పుడు ఇలా మీ కేకు అది celebration యాడ్ చేస్తున్నాను. ఒకళ్ళు ఇద్దరు కాదండి, చాలామంది పలకరిస్తున్నారు, గుర్తుపడుతున్నారు, మీ వీడియోస్ బాగుంటున్నాయి, మీరు పూజలు బాగా చేస్తున్నారు, మీ వ్లాగ్స్ బాగుంటున్నాయి, మీ అన్నీ ఉపయోగంగా ఉంటున్నాయి, మీ tips బాగుంటున్నాయి అని చెప్పినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అది అదొక్కటే కాదండి, మామూలుగా అయితే youtube channel కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం డౌట్స్ ఉంటాయి కదా, మన ఛానల్ పైకి వస్తుందో లేదో, మనకి మానిటైజేషన్ అవుతుందో లేదో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాగే నాకు కూడా ఉండేదండి. కాకపోతే అవేం నేను పట్టించుకోకుండా నేను ఒక గోల్ పెట్టుకుని స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనం చెప్తున్నవి ఒకరికి ఉపయోగపడితే చాలు, మిగతావన్నీ తర్వాత విషయం అనుకుని నేను ముందు సక్సెస్ కన్నా ముందు ఇది ఆలోచించి పెట్టానండి. అది కూడా సక్సెస్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మో మోస్ట్లీ నన్ను అర్థం చేసుకున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నానండి ఈ సందర్భంగా. అదే మా ఫ్యామిలీతోనూ దీంతోనూ నేను షేర్ చేసుకుంటున్నది ఇందులో యాడ్ చేస్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. చాలా ఆనందంగా ఉందండి ఇలా యాడ్ చేసినందుకు, ఇలా మీతో పాటు celebration చేసుకున్నందుకు. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.